Hi, welcome back to Manha Vlogs. Hi. Okay, so అందరికీ నమస్తే అండ్ అస్సలాము అలైకుం. ఈరోజు vlog వెళ్ళిపోదాము. సో ఈరోజు Manha,
This is a gift కదా.
Okay, this is gift for Manha. Okay, ఇది చాలా ఏడ్చి మన్హా చాలా మమ్మల్ని బాగా ఫోర్స్ చేసేసి తను ఏడ్చింది కాబట్టి ఇది ఆర్డర్ చేయాల్సి వచ్చిందనమాట. అట్లే బేబీ,
అట్లే.
పార్కింగ్ రద్దా,
పార్కింగ్ వద్దా?
వీడొకడు మధ్యలో. ఓకే, సో ఇప్పుడు ఓపెన్ చేద్దాము ఇందులో ఏముందో.
Do you know you have to guess what is it inside?
Guess చేసి ఫస్ట్ లోపల చూడక ముందే కామెంట్ అయితే చేసేయండి ఇందులో ఏముందో. బయట. ఇది ఎందుకు, దీనికోసం ఎందుకు ఏడ్చిందో అది ఇంకోటి ఉందన్నమాట, అది కూడా చూపిస్తాను తర్వాత. నికాలు. లీవ్ లీవ్, ये पुल करो. So this is it. हटले हटले उनको ते जितना दिखती. सी डॉल हाउस अंटा. She wanted a doll house very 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 badly.
Open करो.
Wait बा करेंगे, वेट. तू बैठ, तू यहाँ बैठ, ता करती हूँ मैं. यहाँ का जा, हाँ बैठ जा.
करो करो.
సో ఇలా ఉంటుందంట సెట్ చేస్తే, బట్ బాక్స్ చూస్తే మాత్రం చాలా చిన్నగా ఉంది.
బేబీ.
తూ బేబీ.
बेबी.
हक कर लेता, किसे हक कर लेता? बॉक्स लो बॉक्स, बॉक्स लो बॉक्स. ओ गॉड, मन्हा ये सेट करे तक है मन्हा हमना. ओ गॉड, हटले అట్లే బేబీ.
हटले हिब्रू
ఇప్పుడు ఇవన్నీ సెట్ చేయాలా? సీరియస్లీ గాడ్, ఇవన్నీ కాలమ్స్, ఇవన్నీ అందులో మనం వాల్స్ ఏమో, ఇవన్నీ అట్టలు. యా, ఇవన్నీ వాల్స్,
अच्छा तीन डाली फैमा।
ఇవి స్టెప్స్, ఇవి బాత్ టబ్ లో వేయడానికి toys,
ఇది డాలీస్.
గుర్రబండి,
इसमें भी डॉली
డాలీ అండ్ మేకప్. ఇది పైన ఎలివేషన్ చూపించుకోవడానికి. ఇది umbrella with coffee table. Wait ray, this is a sink and sofa.
sofa
Okay, TV unit హాల్లోకి. పియానో. గాడ్, ఇవన్నీ సెట్ చేయాలంటే ఇప్పుడు నాకు భయం వేస్తుంది నిజంగా. ఇవన్నీ అవే ఆ కాలమ్స్ బీమ్స్ ఇచ్చినారు కదా, అవన్నీ సెట్ చేయడానికి. ఇది బాత్ టబ్, సింక్ అవి. ఇవి డాల్స్. ఇక్కడ ఒక డాలీ ఉంది, ఇక్కడ రెండు వచ్చాయి. ఇదేంటో ఇంకా తెలీదు. ఇది బెడ్, బెడ్ ల్యాంప్ అవి. ఇవి ఇది dining table, Chairs he but dining table నయ్యే.
డైనింగ్ టేబుల్. chairs table.
అవుట్ సైడ్ టీపై వాటి చైర్స్ అవి. This is a kitchen, fridge అవి. ఇది ఉయ్యాల,
उजाला तो
స్వింగ్.
स्विंग।
ఇది ఇంకో బెడ్.
होगी नहीं
ఓ గాడ్, ఇదంతా वो सब పేపర్లు నిచ్చే దాల్నే కా లాన్.
होगी।
ఇవన్నీ ఇవి కంచె ఏమంటారు దాన్ని ఇంగ్లీష్లో? క్యా బోల్తీ జీ? కంచె క్యా బోల్తీ ఏమో గుర్తుకు రావట్లా వర్డ్ ఇప్పుడు. ఓకే, అది
ये
ఇది లాన్. ఫస్ట్ దీన్ని పరిచి ఇలా దీని మీద సెట్ చేయాలంట. చాలా పెద్ద టాయ్ హౌస్. ఇప్పుడు దాన్ని సెట్ చేయడానికి ఉంది. సో ఇది సెట్ చేయడం తర్వాత సంగతి, ఇప్పుడు నా వల్ల కాదు. ఓకే,
बीबी
ये अंदर रखो बेबी, तू वो ले ले काजा, हिफ्जू दिखाएंगे तेरा ले काजा,
तेरा कार्ड का
कार ले काजा, तेरी कार में बैठ ले काजा।
ऑन हाँ ऑन करूँगा।
हाँ ले ले का ऑन कर को बैठ ले का।
बैठने का।
సో ఇది హిఫ్జు కోసం తెచ్చారనమాట. అంటే హిఫ్జు కోసం అని కాదు, ఇద్దరి కోసం అని. Here baby, హిఫ్జు బర్త్డే వస్తుంది ఏప్రిల్లో. సో హిఫ్జు కోసం అని అయితే తెద్దాం అనుకున్నాము. ఇంకొంచెం పెద్దగా ఉంటే మన్హా కూడా బాగా యూజ్ చేసుకునేది, బట్ మన్హా కొంచెం చిన్నగా అయిపోయింది ఇది. సో అందుకనేసి మన్హా నాకు ఇది చిన్నగా అయిపోయింది, నేను దీంట్లో పట్టట్లేదు సరిగ్గా, నాకు కంఫర్ట్ లేదు, సో నాకు వాడికి తెచ్చారు కాబట్టి నాకు కూడా ఇంకో టాయ్ కావాలనేసి ఏడ్చి ఏడ్చి ఈ టాయ్ అయితే తెప్పించుకునింది. అండ్ ఇంకోటి ఏంటంటే ఇది యూజ్డ్ అన్నమాట. ఇక్కడ కరోసేల్ అని ఒక యాప్ ఉంది, మనము ఏవైనా సరే అమ్మొచ్చు, అలానే కొనుక్కోవచ్చు, అలా ఉంటుందన్నమాట ఆ యాప్లో. స్టాప్ స్టాప్ ఆఫ్ కడదాలో. సో మేము కరోసేల్ కొంచెం యూజ్ చేస్తామన్నమాట నార్మల్గా, ఎందుకంటే ఇప్పుడు మనం ఎలాగో ఇవన్నీ ఇండియాకి ఇక్కడి నుంచి తీసుకెళ్ళలేము, సో ఇక్కడే వదిలేసి వెళ్ళిపోవాల్సి వస్తుంది. బట్ అలా అనేసి వీటికి ఇది నార్మల్గా ఆన్లైన్లో దీని నార్మల్ కాస్ట్ చూస్తే $250 అలా ఉందన్నమాట. ఇది $100కి వచ్చింది. ఓకే, అలా $100 అంటే మన మనీలో లైక్ 6,500, 6,400 అలా అవుతుందన్నమాట. సో ఇది ఇప్పుడు మేము మళ్ళీ దీని నుంచి రిటర్న్ ఏం ఎక్స్పెక్ట్ చేయట్లేదు కాబట్టి పిల్లలు యూజ్ చేసుకున్నన్ని రోజులు యూజ్ చేసుకుంటే చాలు అన్నట్లు కరోసేల్ అయితే యూజ్ చేసుకుంటున్నాము, కరోసేల్ నుంచి తెచ్చుకుంటున్నాం అన్నమాట. ఓకే, బాగానే ఉంటాయి, మరి కండిషన్లోనే ఉంటాయన్నమాట. యూజ్డ్ అయినా కూడా చాలా నీట్గా మెయింటైన్ చేస్తారు. సో ఇది ఇదే బెంజ్ అన్నమాట, బెంజ్ని Benz symbol. So I show you.
ఇది స్టీరింగ్. ఓకే, ఇది ఫ్రంట్ స్టాప్, ఇలా ఉంటే ఫ్రంట్, మధ్యలోకి ఉంటే స్టాప్, ఇటు సైడ్ ఉంటే బ్యాక్ అన్నమాట. ఇది రన్, ఇది స్వాగ్. స్వాగ్లో పెడితే జస్ట్ బండి ఇలా ముందుకి వెనక్కి ముందుకి వెనక్కి అదే మూవ్ అవుతూ ఉంటుంది అన్నమాట ఆటోమేటిక్గా. అండ్ ఇక్కడ ఠేరే బేబీ, ఠేరే బేబీ, ఇక్కడైతే యాక్సిలరేటర్ ఉంది. ఓకే, అండ్ ఇక్కడ ఛార్జింగ్ పోర్ట్ ఉందన్నమాట. ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవచ్చు. డోర్స్ లాక్ కూడా వేసుకోవచ్చు. డోర్స్ కూడా బాగున్నాయి. సి చిన్న డోర్స్. ఇది సీట్ అంట. దీనికి మళ్ళీ రఖింగ్. సో ఇప్పుడు దీని సౌండ్ చూడండి, చాలా బాగా వస్తుంది అనమాట. ఏదో నిజంగా వెహికల్ స్టార్ట్ అయినట్టు. ఆన్ కరో. వేయ్ బ్యాక్. సో అలా. అండ్ మ్యూజిక్ కూడా ఉంది. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను కదా, ఇటు సైడ్ చూడండి. హెర్రే బేబీ, ఇక్కడ మ్యూజిక్ కూడా ఉంది. ఓకే, పిల్లలకు ABCD songs. Okay, తర్వాత ఇక్కడ మైక్ రికార్డ్ చేసుకో, ఆఫ్ కర్దాలు. సో తర్వాత ఇక్కడ వాడిని కూర్చొని ఇవ్వలేదంట, మేము వీడియో తీసుకుంటున్నాం అనేసి ఏడుపు స్టార్ట్ చేసినాడు. అబ్బా అబ్బా, బ్యాక్ కుజా బేబీ, బ్యాక్ కుజా. వావ్, आओ हाँ सामने का स्विच सामने कर लेगा, सामने को फ्रंट करे।
हाँ, एक्स।
हाँ
वो नहीं, वो स्विच नहीं।
नहीं, वो स्वैग रखा।
जा बेबी तेरे बीचा में स्विच।
Stop, stop, stop.
आ आ ఆఫ్ కర్దాలో. సో అలా అన్నమాట. కార్ బాగానే ఉంది, గుడ్. ఓకే, అండ్ ఇప్పుడైతే ఇది మన్హాకి ఇది ఫిక్స్ చేయలేము, చాలా టైం పట్టేటట్టుంది. ఇంత చిన్నది ఎక్స్పెక్ట్ చేయలేదన్నమాట. సి చాలా చిన్న చిన్న ఉన్నాయి. So yeah will do, but not now. రేపు చూద్దాము ఇది ఫిక్స్ చేయడం. సో అలా అన్నమాట. అండ్ దీని కాస్ట్ వచ్చేసి చెప్పాను కదా $100 అనేసి. సో 6400. ఇది $60 ఏమో పడింది అనుకుంటాను. 60 అంటే 6 6 36, 4000 అనుకోండి. ఇది 4000, ఇది 6400. సో ఇద్దరికి అటు సైడ్ ఒకటి, ఇటు సైడ్ ఒకటి. మన్హాకైతే రంజాన్ వస్తుంది కదా ఫెస్టివల్, సో అలా తన కోసం. హ్యాపీ మన్హా?
Happy.
అయ్యో ఇది ఈరోజు నిన్నటి నుంచి అన్నమాట, 2 డేస్లో వస్తుందనేసి అయితే ఇది తెచ్చి 2 డేస్ అయింది. ఓకే, సో ఇది వచ్చిన తర్వాత స్టార్ట్ చేసింది. ఇప్పుడు వద్దులే నాన్న నీకు ఇంకోసారి చూద్దాము అని చెప్పామన్నమాట. ప్రతిదానికి నాకు అలాగే చెప్తే ఎలా ఉంటుంది అనేసి ఏడుపు స్టార్ట్ చేసింది. ఇంకా నాకు బాధ వేసేసింది అనమాట తను ఏడుస్తూ ఉంటే, నా కళ్ళల్లో నీళ్ళు వచ్చేసాయి. సో అందుకనేసి లేదు నీకేం కావాలో చెప్పు అని వాళ్ళ పప్ప ఆర్డర్ పెట్టారు. ఇది తను అడిగి వాళ్ళిద్దరే సెలెక్ట్ చేసుకొని ఆర్డర్ పెట్టారనమాట.
Donut select कर ले तो कहीं का पापा मेरा।
మన్హాకి toys గాడ్ చెప్పకూడదండి. మన్హాకు కొన్నన్ని toys హిఫ్జుకు అందులో సగం కాదు కదా, కాల్ భాగం కూడా కొనుండమన్నమాట. మన్హాకి ఎక్కడికి వెళ్ళినా ఎక్కడ చూసినా toys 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 toys. అయినా తను అట్లా ఏడ్చేసరికి మాకు కొంచెం కోపము వచ్చింది, కొంచెం బాధ వేసింది అనమాట. ఇంత toys కోసం తను అలా ఫీల్ అవ్వకూడదు, వేరే వాళ్ళ దగ్గర చూసి నేను ఇది యూజ్ చేయలేదు, ఇది నాకు దగ్గర లేదు అనేసనే తనకు ఎక్కువ toys తీసిచ్చామన్నమాట. అయినా తను అట్లే ఫీల్ అవుతా ఉంది. అంటే ఈ ఏజ్ అంతేనేమో, kids అంతేనేమో.
माँ जब तुम्हें अब तुम्हें लेती तो
అప్పుడు తీసుకుంటా అనిన్నారు, నువ్వు ఇప్పుడు తీసుకోవట్లేదు కదా మీరు, అందుకనేసి నేను అట్లా అన్నాను అంట. హిఫ్జు కూడా తీసుకోవట్లేదు కదా,
తీసుకుంది.
తీసుకోండి
తీసుకోండి.
తీసుకోండి. అవును నిజమేలేమ్మా, మాదే తప్పు.
నాకు డాల్ హౌస్ కావాలి.
ఓకేలే, వెయిట్ వెయిట్. సో మన్హా కోసం అది, హిఫ్జు కోసం ఇది. అండ్ ఇంకోటి ఏంటంటే హిఫ్జు కోసం ఆ బైక్ కూడా తెచ్చాము కదా, అది ఇంకోటి అనమాట మన్హాకు. అది కూడా రీసెంట్గానే వచ్చింది, తీసుకున్నాము. సో ఈసారి వీళ్ళ toys ఎక్కువ అయిపోయింది అనమాట ఖర్చు.
ఖర్చు పైసే.
పైసే అనాలంట, అన్ని రెండు ఒకటే ఎక్స్పెన్సెస్. ఓకే, So అంతేనండి.
Mama.
అండ్ ఫాస్టింగ్ ఉండి అసలు నిద్ర అసలు అమ్మ, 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 వీడు చూడండి.
Mama, open కట్టి.
అబ్బిష్ నై జామా వీడొకడు.
ఓపెన్ కట్టి.
अब करते चाकू देते नहीं माँ, सीजर वो नहीं माँ देते नहीं माँ. ओके, उनको बाय बोल डालेंगे.
Bye.
हाँ बाय बोलेंगे.
Bye. Bye.
So
And the morning we will show you how.
Fasting ఉంటున్నాం కాబట్టి అసలు నిద్ర సరిపోవట్లేదన్నమాట. ఈ పిల్లలు నైట్ తొందరగా పడుకోరు. హబీబ్ తరావేకి వెళ్ళేసి వచ్చినా వీళ్ళు మాత్రం పడుకోరు అనమాట. అట్లా మార్నింగ్ సహార్ చేయడానికి లేచిన कट कर लिया तो मुझे मालूम नहीं बा, अब्बू हो जाता. देखा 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 क्या स्टाइल से कट करता. సో సి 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 ఒక్క మాట కూడా రే టాయ్ కట్ హోగింగి మా. సో ఇగ్నోర్ చేయండి వాళ్ళని, వాడు చెప్పిన మాట అస్సలు వినట్లేదన్నమాట.
Hey, hey.
Okay, so ఇప్పుడు ఏది తిన్నా అసలు సాటిస్ఫాక్షన్ అనిపించట్లేదు అనమాట. ఓకే, సో అందుకనేసి నాకు నా ఫేవరెట్ పిజ్జా, సో అందుకే ఈరోజు పిజ్జా అయితే ఆర్డర్ పెట్టాము. సో అది వస్తే తినేసి పడుకుంటాము. ఓకే, ఇంకా టైం పడుతుంది. Okay, hope you like this video. మీకు ఈ కార్ నచ్చిందా are Manha toy house నచ్చిందా కామెంట్ అయితే చేయండి. వీడియోని లైక్ చేయడం మర్చిపోవద్దు. అండ్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు please do subscribe to Manha vlogs.
Definitely mine is very cool. Bye bye.
సరే, డెఫినెట్లీ మన్హాదే బాగుంటుందంట, మన్హా ఫీలింగ్ అది. హాయ్ గాయ్స్, సో నైట్ చూపించాను కదా మన్హా ఆర్డర్ వచ్చింది అనేసి ఏమేమి ఉన్నాయో దాంట్లో. సో ఇప్పుడు మార్నింగ్ మేము సహార్కి లేచినప్పుడు మన్హా కూడా లేచేసింది అనమాట. డాల్ హౌస్ ఎప్పుడెప్పుడు రెడీ చేద్దామా అనేసి. ఓకే, సో డాల్ హౌస్ అయితే రెడీ అయిపోయింది. చాలా ఒక 3 అవర్స్ అయితే టైం పట్టిందండి. Okay, it took a lot of time. Habib half help చేసి తను ఆఫీస్ టైం అవుతుంది అనేసి అయితే తను ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా బాక్సెస్ అన్నీ సర్దను కూడా సర్దలేదు. ఓకే, మన్హా ఇంకా బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు. ఓకే, ఫస్ట్ అయితే మీకు డాల్ హౌస్ టూర్ చూపిస్తుందంట తను, చూసేయండి.
The house.
Okay, House, doll house. Okay, so ready Manha?
Yes. Hello beautiful people, welcome back to my house. So today I will show you my tour house.
ध्यान देकर House tour.
House tour. This is the outside.
Land.
This is the land.
Okay.
इसे क्या बोलती माँ?
Compound wall.
Compound wall. And there's a tree here. It's falling everywhere.
<laughs>
Sorry.
Falling.
And this is the dolly. She's saying for us, welcome for Manha Vlog.
<laughs>
And this is the horse cart.
Okay.
And then on the left side, she's saying there's a swimming pool.
This is a swimming pool.
This is a swimming pool.
Here another dolly is just chilling.
Here another dolly is just chilling. And if we go upstairs, there's a playground, and we go up the steps and slide down.
Okay. And next.
And next, I will show you inside.
Okay. What is this?
This is a bedroom. There's a one chair and one makeup table, Dressing table, and one bed with a blanket and a pillow.
Dressing table. Okay. Okay.
And upside there's a one chair and one table.
Okay. Not chair, it is a sofa.
This is a one sofa.
One seat sofa.
One seat sofa. Sorry, baby. And one table with one teapoy and another two sofas.
Teapoy. Mm. Two seat sofa.
Two seat sofa. And there's a TV with a table.
TV unit.
TV unit.
Okay.
And upside there's a mirror.
Okay.
And a cupboard.
Okay.
And a bedroom with a
Bed. It is a bed.
It is a bed.
Okay.
And a clean bed.
Queen bed. Queen.
Queen Queen bed.
Queen.
And a lamp there.
Okay. Hala dal ta hai hibzu camera.
And here is a kitchen with a bowl and a pan.
Okay.
And with the oven and
Fridge.
And the fridge.
And there's 4 chairs with a table.
Okay, dining table.
Dining table.
Okay.
This is master bedroom.
Okay.
And there's one chair with a dressing table.
Okay. Okay.
And the master bed.
Oh, no, it is not a master bed, it is single bed only.
It is a single bed. And here is a washroom. And there's a bathtub and a toilet. You can also open and close.
Okay.
And there's a sink to wash your hands.
Okay. इधर आ baby, हल जाता है कैमरा ऊपर पड़ को हला डालता है।
And reading
Room, reading room with sofas,
room with sofas and chairs and swing,
swing. Hello swing. <laughs>
and we have also a pet dog, and that is his bed.
Okay.
And also there's some books.
Okay, there are books. Wow.
And here is a tea table.
Okay.
And there's one chair with a table. One table.
There are two chairs.
There are two chairs and a one table. There's another swing also. <laughs>
Oh, nice.
You can handle it who can sit there, but my dollies cannot sit.
Okay. What is this?
This is a piano room. This is a, if you are bored, you can ride this walking horse, Rocking horse.
Rocking horse.
And this is a piano with a one chair, one seat.
Seat. Okay.
And you can also close and open. Look here. And this is something
Wow. To keep your notes.
to keep your notes and some pictures.
Yeah. Oh. Okay.
And sorry, this is messy. So this is a tea table with the umbrella and two chairs and one table.
Okay. Wow.
So that's it. Oh, clock, clock, clock. And a one clock with a bell ring.
Okay.
So that's it today.
How is my...
How is my dollhouse? Actually, I think you have to subscribe this video.
Do you like it?
Do you like it, my dollhouse? I think you have to see.
You liked it?
I think you liked it. So, hope you liked the video. Please do subscribe to Manha Vlogs. Bye-bye.